కొంతమంది అయితే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక, అంటే విడిపించ విడుదల చేసి పొమ్మన్నా కూడా మాకొద్దు, మాకు ఈ శ్రమే కావాలని విడుదల పొందనొల్లక అంటే విడుదల పొందడానికి ఇష్టపడక అనే మాట ఆశ్చర్యకరమైన మాట. శ్రమ పెట్టినప్పుడు ఎప్పుడు విడుదల వచ్చిందా అని ఎదురు చూస్తాం, కానీ మాకు విడుదలొద్దు, మమ్మల్ని చంపేసేయండి, ఎందుకంటే మేము క్రీస్తు నిమిత్తము హతులం కావాలనుకుంటున్నాం. ఎందుకంటే అలా క్రీస్తు నిమిత్తం హతులమైతే మాకు శ్రేష్టమైన పునరుత్థానం ఉంది. అంటే భౌతికమైన జీవితాన్ని మేము లక్ష్య పెట్టట్లా, ఎప్పుడైనా పోయేదే, దానికి వయోపరిమితి లేదు. అయితే అదేదో క్రీస్తు నిమిత్తం పోతే మాకు శ్రేష్టమైన పునరుత్థానం ఉంటుంది, మాకు ఆ శాశ్వతం, ఆ శాశ్వత రాజ్యం మాకు ముఖ్యం. కాబట్టి మమ్మల్ని విడిచిపెట్టొద్దు, మమ్మల్ని యాతన పెట్టండి. విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. ఆనాడు ఆదిమ సంఘము దేవుని నిమిత్తము హతసాక్షులై ఆ విధంగా అశువులు బాశారు.